హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మార్నింగ్ లెగుస్తూ టీ పట్టుకొని ఇలా కూర్చుంటే ఇలా మినీ గార్డెన్లో పాట్స్ అనేవి ఇలా హ్యాంగ్ అవుతున్నాయి కదా, అవి ఇలా ఊగుతూ ఉన్నాయి. ఇంకా ఇలా ఊగుతుంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇంకో టూ పార్ట్స్ యాడ్ చేసి ఉంటే ఇంకా బాగుండేదని, లేదంటే ఒక్క చిన్న బర్డ్స్ పెట్టి నెస్ట్ లాగా ఏదైనా తయారు చేసి పెడితే ఇంకా బాగుంటుందని అనిపించింది. ఈసారి అదే ట్రై చేస్తాను. ఇది గోధుమ గడ్డ అండి. ఇది వరకు గోధుమలు నానబెట్టి వేసాను, అవి గోధుమ గడ్డ వచ్చింది. మా వారు ఇది ఈరోజు కావాలన్నారు, అందుకోసం తీసి నేను గ్రైండ్ చేశాను. కొంచెమే గ్రైండ్ చేశానులేండి, జ్యూస్ కూడా కొంచెమే వచ్చింది. కానీ అప్పుడప్పుడు ఇది తీసుకుంటే మనకి బ్లడ్ ప్యూరిఫై అవి మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందంట. ఇది వరకు కూడా చెప్పాను షార్ట్స్లో. ఇదిగోండి, మార్నింగే ముగ్గు వేసుకున్నాను. నైట్ నేను జనరల్గా వేస్తాను, కాకపోతే నైట్ నాకు కుదరలేదు కాబట్టి మార్నింగ్ వేసుకున్నాను. ఇవి దివిసెన పువ్వులని ఈ సీజన్లో బాగా చెట్టు నిండా పూస్తాయండి. ఆకుల కన్నా ఈ పువ్వులు ఎక్కువ ఉంటాయి. వీటిని చూసినప్పుడల్లా నాకు వీటితో దేవుణ్ణి పూజ చేయాలనే కోరిక పుట్టింది. ఇవి దేవుడి పూజకు పనికొస్తాయో లేవో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ఇవి చూసిన దాని నుంచి పెట్టాలి అని కోరికతో ఉన్నా కాబట్టి పెట్టేశాను తీసుకొచ్చి. ఫైనల్గా ఈరోజు నాకు కుదిరిందనమాట. ఇవి ఎలా ఉంటాయంటే వింజామరలాగా ఉంటాయి, మంచి స్మెల్ వస్తున్నాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా అది ఈరోజు ఇంట్లో టిఫిన్కి దోశలు చేశాను. దోశలు అయితే నాకు చాలా ఈజీ, ఎందుకంటే మార్నింగ్ ఒకవేళ కర్రీ ఏదైనా ప్రిపేర్ చేయడం లేట్ అయితే క్యారేజ్కి నేను దోశలే పెట్టేస్తానండి పిల్లలకి. ఒకవేళ ఎప్పుడైనా అంటే ఇట్లా నాన్ వెజ్ అది వండేటప్పుడు కూడా పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు అయితే తింటారు, కానీ స్కూల్లో అది తిన్నారు కదండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే దోశలే మళ్ళీ మధ్యాహ్నానికి పెట్టి ఈవినింగ్ వచ్చేటప్పుడు ఈ కర్రీ రైస్ పెడతాను. మళ్ళీ నైట్ ఏవైనా చపాతీ లాంటివి చేసినా పెడతాను, లేకపోతే రైస్ కావాలంటే రైస్ పెడతాను. నైట్ చపాతీలోనికి ఇదిగోండి కొంచెం కూరలో మా వారు ఒక సింగిల్ ఎగ్ని కొట్టి మళ్ళీ ఫ్రై చేశారు. అది చాలా బాగుంది టేస్ట్. ఇదే ఫస్ట్ టైం నేను కూడా తినడం. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా పడుకున్నాక టైము ఒక లెవెన్ అయిందండి. చాలా కష్టపడి పిల్లల్ని కూడా పడుకోబెట్టి ఇట్లా ముగ్గులు వేయడం మొదలుపెట్టాను. ఇది ఎంట్రన్స్ ద్వారం అన్నమాట. ఈ ద్వారానికి ముగ్గులు ఎందుకు అర్జెంటుగా వేయాల్సి, ఊరు వెళ్ళే పని ఉంది, అందువల్ల నేను ఏంటంటే కంప్లీట్గా ఈ ద్వారాన్ని కంప్లీట్ చేసేసాకే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. అంటే ఎంట్రన్స్ కదండి, వేరే దగ్గర అంటే వదిలేయచ్చు, కానీ ఎంట్రన్స్లో సగం వేసి అంటే మొత్తం అంతా ఎల్లో కలర్ వేసి వదిలాను. ఇది వరకు ఎల్లో కలర్ వేసి వదిలింది, ఇంకా ఇది వదిలేస్తే ఇంకా బాగోదు అని చెప్పి మొత్తం అంతా ఇంకా నైట్ నైట్ మొదలు పెట్టాను అనమాట. ఇగోండి రెడ్ కలర్ ఉంది కదా, తీసుకున్నాను. ఫస్ట్ ఎల్లోయే మొత్తం తీసుకుందాం అనుకున్నా, కాకపోతే మొత్తం ఎల్లో అయితే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకోసమని దానికి కాంట్రాస్ట్గా రెడ్ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే కింద ఫ్లోరు వైట్ కాబట్టి నేను రెడ్ తీసుకున్నాను.
ఎవరైనా కావాలంటే గ్రీన్ అట్లా కూడా తీసుకోవచ్చు, కాకపోతే నాది రెడ్ పెయింట్ బాగుంది అండ్ ఇక్కడైతే బాగా సెట్ అవుతుంది అనిపించింది, అందుకని రెడ్ తీసుకున్నాను. రెడ్ తీసుకున్నాక ఈ పైన ద్వారం మీద నాకు ముగ్గులు ఎలా కావాలనిపించిందంటే, మనం చుక్కల ముగ్గులు పెడతాం కదండి, ఎక్కువ ధనుర్మాసంలో గీతల ముగ్గులు పెడతామా, అట్లాగే రెగ్యులర్గా మనం చుక్కల ముగ్గులు పెడతాం కదా, ఆ చుక్కల ముగ్గులే ఈ ద్వారం మీద ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఆ తర్వాత నేను వరిపిండితో ముగ్గులు వేసేటప్పుడు ఇటు అటు పాదాలు వేస్తాను కదా, అలా పాదాల కోసమని కొంచెం ప్లేస్ ఉంచేసుకొని అక్కడ కూడా ఈ రెడ్ కలర్ వేసాను యాజ్ టీజ్గా. ఇదిగోండి చుక్కల ముగ్గుల్లో నాకు వచ్చిన బేసిక్ ముగ్గే ఇదండి. ఇది నేను వేసుకున్నాను. ఇది నాకు రెండు మూడు తప్ప ఎక్కువ చుక్కల ముగ్గులు రావు. మామూలు ముగ్గులు అంటే వేస్తాను. ఒకవేళ చుక్కల ముగ్గులు ఎప్పుడైనా పెద్దది వేయాలి అంటే నేను కూడా సెర్చ్ చేసుకొని వేసుకుంటాను అనమాట. ఇదిగోండి తామర పువ్వు, ఇలా చుక్కల ముగ్గులు, ఆ చుక్కల ముగ్గులు పక్కనే గీతలతో ఉన్న బార్డర్స్ వేసుకున్నాను అనమాట. వైట్ కలర్ అట్లా యూజ్ చేసి ఈ నెమలి కూడా అప్పుడే వేసుకున్నాను. అయితే నేను స్కెచెస్తోని వాటితో ముందు గీసుకొని ఈ నెమలి గట్ట వేయలేదండి, డైరెక్ట్ పెయింట్ బ్రష్తోనే వేసేసాను. ఎందుకంటే ఇదివరకు పెయింట్ బ్రష్తో వేసేటప్పుడు కొంచెం భయం వేసేది, తప్పు వచ్చేస్తుంది అది ఇదని. కొద్దిగా ఈ మధ్య వేస్తున్నా కాబట్టి అలవాటు అయిపోయింది బ్రష్ బాగా, ఇంకా వేసేసాను అనమాట. నాకు ఏంటంటే ఎక్కడ చూసినా ఇలాగా ముగ్గులు, చుక్కల ముగ్గులు ఇట్లా ద్వారం మీద కనిపించలేదండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చాలాసార్లు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళ గుమ్మాలకి వేసే ద్వారాలకి అంటే ద్వారబంధాలకి ఎక్కువగా కలసం ముగ్గులు, లేకపోతే చుక్కల ముగ్గులు, లేకపోతే నెమళ్ళు, కొంతమంది అయితే హంసలు అట్లాంటివి కూడా వేసేవారు. మరి ఇప్పుడు ఎందుకని అట్లాంటివి వేయట్లేదో తెలియదు. అందరూ ఏంటంటే చుక్కల్లో ముగ్గులు కాకుండా ఈ చుక్కలు పెట్టేసి దాన్ని ఒక ఫ్లవర్లా చేసి అలాగా ఆకుల్లాగా వేస్తున్నారు. అంటే కొత్త డిజైన్స్ ఏమో, నేనైతే ఈ పాత డిజైనే ట్రెడిషనల్గా నాకు ఆ పాత డిజైనే కావాలనిపించింది. నాకు తోచిన విధంగా నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులతో అట్లా ద్వారాన్ని ఇంపుగా వేశాను. అయితే ద్వారం ముందు ఇక్కడ కొంచెం ప్లేస్లోని నేనేంటంటే ఇలా వైట్ రెడ్ వేసుకొని వైట్ కలర్తో చిన్న మెలికలు తిరిగిన చిన్న చుక్కల ముగ్గు వేసాను అనమాట. మీరు కూడా సింపుల్గా ఉండే వాటిని ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత నేను కింద ఒక చుక్కల ముగ్గు వేశాను రౌండ్లోని పెద్దగా. ముందుగా పద్మం వేద్దాం అనుకుంటే పద్మం ఏంటంటే ఇంకా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వరిపిండితో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే శుక్రవారాలు, ఏకాదశులు అలా వస్తాయి కదండి, ఆ టైంలో పద్మం వేసుకుంటే నిండుగా ఉంటుంది కదా, ఇలా పెయింట్తో కాకుండా. అందుకోసం అనేసి ముందు నేను అట్లా వేసుకుందామని చెప్పి ఇక్కడ వేరే ముగ్గు వేశాను. లేదంటే ఆ మధ్యలో పద్మమే వేసేదాన్ని. కంప్లీట్ అయిన తర్వాత బార్డర్ ఇలా ఉందండి.
మార్నింగ్ అవగానే ఇంకా నెమలికి రంగులు వేద్దాం అనుకున్నాను. నెమలి గ్రీన్ అండ్ బ్లూలో ఉంటుంది కదా, నా దగ్గర బ్లూ కలర్ లేదు. బ్లూ కలర్ అప్పటికప్పుడు కొని తీసుకొచ్చాను. యాక్చువల్లీ బ్లూ కలర్ అనేది ప్రైమరీ కలర్ కదా, ప్రైమరీ కలర్ వల్ల ఈ కలర్ని మిక్స్ చేస్తే అసలు రాదండి. దీన్ని మనం కొనుక్కొని దీని నుంచి మిక్స్ చేసి వేరే వేరే కలర్స్ మాత్రం రప్పించవచ్చు. సెకండరీ కలర్స్ అన్నీ వస్తాయి, ప్రైమరీ కలర్ అనేది మాత్రం మారదు. కాబట్టి నేను ఈ బ్లూ ఖచ్చితంగా కొనాల్సి వచ్చిందనమాట. నా దగ్గర అయితే ఫస్ట్ ఈ బ్లూ కలర్ లేదు. మధ్యలో కూడా చుక్కలు పెట్టుకొని ముగ్గు వేసేసుకున్నాను. ముగ్గు వేసిన తర్వాత ఇంకా చాలా ప్లేస్ ఉండిపోయింది. అయితే దాన్ని ఎలా కవర్ చేయాలో అర్థం అవ్వలేదు. తర్వాత ఏంటంటే బాగా ఆలోచిస్తే లీవ్స్ వేద్దామని ఇలా డిజైన్ వేశాను. ఈ లీవ్స్ కన్నా ఇలా చిన్న చిన్న గీతలతోనే పెట్టేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే లోపల అన్ని డాట్స్తో గీతలతో ఉన్నాయి కదా, అందువల్ల ఇది కూడా ఏంటంటే గీతలతో అట్లా ఉండే ముగ్గు అయితే అంటే బార్డర్ అయితే బాగుంటుంది కదా అనిపించింది. అందుకని మొత్తం అంతా ఇలాగ బార్డర్ వేసాను అనమాట. వేసి మధ్యలో ఒక చిన్న డాట్ పెట్టాను, లైక్ నెలవంకలాగా అనమాట. నెలవంకలాగా పెట్టగానే దీని అందం అంతా మారిపోయింది. ఈ చుట్టూ కూడా బ్లూ వేద్దాం అనుకున్నా కానీ ఆ బ్లూ అంత సెట్ అవ్వలేదు. మళ్ళీ రెడ్ కలర్తో ఆ బ్లూ మొత్తం కవర్ చేసేసాను. ఇంకా ఈ మధ్యలోని ముగ్గంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉందండి, బాగుందండి. ఈ తర్వాత ఈ చుట్టూ నేను ఇందాక చెప్పాను కదా పాదాల కోసం కొంచెం ప్లేస్ రెడ్ వేసుకున్నానని, ఇలా పాదాలు వేసాను. అది జాంగ్రీ మోడల్లో అలా దించాను. దాంట్లో ఏంటంటే గ్రీన్ కలర్ వేసుకున్నాను. గ్రీన్ కలర్ వేసిన తర్వాత వాటి అందం ఇంకా రెట్టింపు అయింది. కొన్ని కొన్ని దగ్గరలా నేను వీడియోలో చూపించలేకపోయాను నెమలి వేసిన దగ్గర అట్లా, ఎందుకంటే నాకు కుదరలేదండి. దానికి మాత్రం నేను ముందే క్షమాపణ చెప్తున్నాను. ఇదిగోండి పక్కన కూడా ఫ్లవర్స్ వేశాను, గులాబీలు. ఆ గులాబీలు కూడా నాకు చూపించడానికి కుదరలేదు, ఏమీ అనుకోవద్దు.
ముందు రోజు నైట్ లేట్ నైట్గా పడుకున్నా కదా, అప్పుడు ఈ వీడియో తీసాను అనమాట. చూసారు కదండి, ఈ కిచెన్ దగ్గర నేను స్టవ్ దగ్గర పెట్టిన బుద్ధుడు ఈ చిన్న లైట్ పెట్టగానే భలే ఆకర్షణగా కనిపిస్తున్నారు కదా. ఈ రోజుకి ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.